ఏజెంట్ దగ్గర పోతే ఆడు ఏజెంట్ ఏడిపిస్తాడు, లారీోడు ఏడిపిస్తాడు, హమాలోడు ఏడిపిస్తాడు. ఏది బాధ లేదు రైతుకి. గిందుగా పంటలు పండిస్తే మనకు అన్నం పెడుతున్నాడు రైతు. ఇవాళ ప్రతి రైతు ఈ బిల్లు ఇంప్లిమెంట్ అయిన రోజు modi భక్తుడవుతాడు. ప్రతి రైతు దేశంలో modi భక్తుడవుతాడు. ఏ ప్రభుత్వాలతో పని లేదు, ఏ యంత్రాంగాలతో పని లేదు. పసుపు బోర్డు గురించి అడిగిండ్రు, నేను చెప్పినప్పుడు పాత వ్యవస్థలు పోవాలి అని చెప్తున్నారు, కొత్త వ్యవస్థలు వస్తున్నాయి అని చెప్తున్నారు. ఇవాళ పసుపు రైతుకి అమ్ముకోవడానికి ఇంటర్నేషనల్ మార్కెట్ ఓపెన్ అవుతున్నది, తీసుకుపోవడానికి రైల్వేలు సిద్ధం ఉన్నాయి. ఇప్పుడు మేమందరం ఏం చేస్తాం? ఓవర్ ఇంపోర్ట్ చేసిండు బంగ్లాదేశ్కి వెళ్ళి 4 రేకులు, మనం డైరెక్ట్ తీసుకొస్తాం, టైఅప్ చేపిస్తాం. 41% పసుపు యొక్క ఎగుమతి డిమాండ్ పెరిగింది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కరోనా చేయబట్టి. ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది ప్రపంచంలో కూరలో ఇంత పసుపు వేసుకోవాలని. ఇవాళ సస్తున్నారు ఎందుకు? కరోనా వచ్చి లంగ్స్ లో ఇన్ఫ్లమేషన్ వచ్చి చనిపోతున్నారు. పసుపు anti inflammatory, anti cancer, anti tuberculosis, immunity booster. ఇవాళ నెంబర్ 1 మంది ఏమన్నా ఉన్నదంటే కరోనాకి చిన్నప్పటికెళ్ళి పసుపు వేసుకొని తింటాం కాబట్టి మన దగ్గర డెత్ రేటు ప్రపంచం మొత్తంలో మన దగ్గర తక్కువ ఉన్నది. ఇది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఏ దేశం కూడా అందరు ఎడికెళ్ళి ఇంపోర్ట్ చేయాలా? 80% ఉత్పత్తి భారతదేశంలో అవుతుంది పసుపు. ఇలా డైరెక్ట్ వస్తారు వీడికి, దాన్ని సులభతరం చేయాలా. గవ్విటికి ఎవడన్నా వచ్చి ఈడ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకుంటాం, నందిపేటలో ప్యాకేజింగ్ యూనిట్ పెట్టలేకుంటే ఆన్ని పీక తినకుంటే సాలీలు ఈ టీఆర్ఎస్ వాళ్ళు. మళ్ళా వస్తున్నది కేఎస్టీ ట్యాక్స్, డైరెక్ట్గా వీక్ పడితే ఇండైరెక్ట్గా వస్తున్నది. అంతే మరి మొత్తానికి తీసి బయట బొందలేసి తొక్కుతారు ప్రజలు. వస్తే వచ్చేది ఏం ఫరక్ పడదు, వస్తే బీజేపీకి మంచిదే. టీఆర్ఎస్లకు చెడు వస్తుంటే బీజేపీకి మంచిదే కదా. మండవ వెంకటేశ్వరరావు, సురేష్ రెడ్డి, డి శ్రీనివాసు గీళ్ళ తీసుకపోతేనే ఏం కాకపోయే లొట్ట పీస్ అయింది. కార్పొరేటర్లు పోతే ఏమవుతుందా?
నువ్వు లఫంగా ముఖ్యమంత్రివి, లఫంగా తనం ఆపు. 7 సంవత్సరాలు అవుతుంది ముఖ్యమంత్రి అయి. సిగ్గు శరం మానం ఉన్నదా నీకు? జర హుందాతనం ఉన్నదా? మనిషి పుట్టుకనేనా నీది? నువ్వు ముఖ్యమంత్రివి రాష్ట్రానికి, నీ బిడ్డది ఎలక్షను, సునాయాసంగా గెలిచే ఎలక్షను, దాంట్లో కూడా పోయి లక్షలు లక్షలు గుమ్మరించి కార్పొరేటర్లను కొంటావు అంటే నువ్వు ఆ గల్లీ ప్రజలను కొంటా అంటుకుంటున్నావా? ఈ నాయకుల పేర్లు, ఆ ముగ్గురు నాయకుల పేర్లు చెప్తేనే ఏం కాలేదు. ఏమైందే? కార్పొరేటర్లు పోతే ఏమవుతుంది? పోయినసారి 6 ఉండే బీజేపీ, 5 తీసుకున్నారు. ఇందూరు ప్రజలు ఏం చేసిండ్రు? 28 చేసిండ్రు. 6 28 చేసారు కదా శాస్త్రి సార్, అంతే కదా. ఈసారి కొందరు తీసుకుంటాడు. 28 ఏమవుతుంది? 28 90 ఎమ్మెల్యేలు అవుతుంది, రాసి పెట్టుకోండి. 90 ఎమ్మెల్యేలు అవుతుంది. బిడ్డ నువ్వు నీ కొడుకు అందరికైనా జైలుకోకపోతే నా పేరు కాదు. ఏడిపోతే అనుకున్నావు వేల కోట్ల రూపాయలు దాచిపెట్టుకుని ఇంకా జాగ్రత్త ఉండదు. నీతో అసోసియేట్ అయిన బిజినెస్ వాళ్ళు కూడా వణుకుతున్నారు ఇప్పుడు. అలా సంబంధించిన ఛానళ్ళలో అరవింద్ పేరే రావద్దట, మంచిగా చెడు కాదు ఏం రానే రావద్దట. నేను ఒక ప్రెస్ మీట్ పెడితే 23 నాడు మే, తప్పులు చేయకుండ్రి, మీడియా న్యూట్రల్గా నడపండి, బ్రహ్మాండమైన బిల్లులు వస్తే చూపించండి, తప్పులు చేస్తే వ్యతిరేకించండి, అమ్ముడు పోయిన జర్నలిజం చేయకండి, ఇబ్బంది మీ బాస్కి వస్తుంది మళ్ళా. ఈ బిల్లుని ప్రాపగేట్ చేయాల్సిన బాధ్యత ప్రతి నికార్సైన జర్నలిస్టుది. ఇవాళ రైతులు పాపం పంట వండిస్తానికి నానా తిప్పలు పడతారు, ఎండనగా వానగా నానా తిప్పలు పడుకుంటా బిక్కు బిక్కు బిక్కుమని పండించినాక మంచి పంట చేతికొచ్చినాక అమ్ముకునే వారికి వీడు ప్రొక్యూర్ చేస్తాడా అని కాళ్ళ పడాలా ఎమ్మెల్యే గాంధీ, ఆ మంత్రిది, ఆ ముఖ్యమంత్రిది, ఆ ఫామ్ హౌస్లకు ఎన్నడు వెళ్తాడో, ఎన్నడు పని చేస్తాడో, బిక్కు బిక్కు బిక్కుమని ఆయన వర్షం పడితే నాశనం. మళ్ళీ ఏజెంట్ దగ్గరకు పోతే ఆ ఏజెంట్ ఏడిపిస్తాడు, లారీవాడు ఏడిపిస్తాడు, హమాలోడు ఏడిపిస్తాడు.